భౌతికం ఆధ్యాత్మికం వేరు కాదని, ఈ రెండు ఒక నాణ్యానికి రెండు వైపులా ఉండేటువంటి పార్శ్వాలని, ఏది కాదనడానికి ఏది అవుననడానికి వేరుగా ఒకదాన్నే చూడడానికి అవకాశం లేదని మాత్రం చెప్తున్నాను. ఎందుకనంటే నేను ప్రాక్టికల్గా చేస్తున్నాను. మరి మీడియంలోకి వెళ్ళేటువంటిది ఏమిటి? ఆత్మ. మరి ఇక్కడ నాలోనే ఉంది అది, శరీరం లేని స్థితిలోనే బయటకు పోతుందని చెప్పి చెప్తున్నప్పుడు నాలో ఉన్నటువంటి ఆత్మ మరొక వ్యక్తులకు ఎలా పెడుతుంది? ఆ వ్యక్తిలో ఉన్న ఆత్మ ఉంది కదా. నాలో ఉన్నటువంటి మనసు మరొక వ్యక్తులకు వెళుతుంది, ఆ వ్యక్తి కూడా మనసు ఉంది. నాలో ఉన్న జ్ఞానం ఆ మరో వ్యక్తులకు ఎలా పెడుతుంది? ఆ వ్యక్తిలో కూడా జ్ఞానం ఉంది. ఇవి కొంచెం పరిశీలించవలసినటువంటి విషయాలు. అయితే ఇవన్నీ జరుగుతున్నాయి, వెళ్ళటం జరుగుతుంది, మాట్లాడడం జరుగుతుంది, అది ప్రాక్టికల్ జరుగుతుంది. ఏమిటి ఇది అంటే మనసుకు అతీతమైంది, ఆత్మ అనబడేటువంటి దానికి అతీతమైంది ఇంకేదో ఉంది. నేను చెప్తూ ఉంటాను, రెండు కలిస్తే మూడవది ఏదో తయారవుతుంది. ఆ మూడవది ఈ రెండు కాదు, రెండు కాకుండా పోదు అని అంటున్నాను. నిత్య జీవితంలో కూడా మీరు వాటిని అప్లై చేసి చూడండి. ఏ రెండు కలిసినా మూడవది ఏదో ఒకటి వస్తుంది. ఆ మూడవది రెండు కాదు, రెండింటికి కాకుండా పోదు, ఏ విషయంలోనైనా సరే. అలాగే మతము ఆధ్యాత్మికము అనేటువంటిది ఉంటే, భౌతికం అనేది ఉంటే, ఈ భౌతికం ఆధ్యాత్మికమైన రెండిటిగా మనం భావిస్తే, ఈ రెండింటిని ఏకం చేసినప్పుడు భౌతికం ఆధ్యాత్మికం కానటువంటిది ఏదో ఒకటి రావాలి. అదేమిటి? అది భౌతికం కాదు, మనం చెప్పుకునే ఆధ్యాత్మికం కాదు. ఎందుకంటే రెండు కలిసినప్పుడు మూడవది వస్తుంటే ఆ మూడవది ఈ రెండు కాదు, రెండు కాకుండా పోదు అనేటువంటిది స్పష్టం. అది ప్రాక్టికలే. ఏ చిన్న విషయంలో కూడా మీరు నిత్య జీవితంలో కూడా చూడండి, నిత్య జీవితంలో కూడా చూడండి, మీకు అనుభవం ఇది. అదేవిధంగా మనిషిలో ఉన్నటువంటి భౌతికం, మనిషిలో ఉన్నటువంటి ఆధ్యాత్మికం, ఈ రెండింటిని ఏకం చేసి ప్రస్థానం చేయగలిగితే ఈ రెండు కానటువంటిది మరొకటి వస్తుంది. అది రెండు కాదు, కాకుండా పోదు. కానీ మనిషి ఈ భౌతికాన్ని ఈ ఆధ్యాత్మికాన్ని వేరువేరుగా చూసి ఇది ఇంతే అనుకుని అంతవరకు లిమిట్ అయ్యి ఆ జ్ఞానాన్ని కూడా అంతవరకు పరిమితం చేసుకుంటున్నారు. కాదు, శరీర సంబంధమైనటువంటి, మనసు సంబంధమైనటువంటి ఈ భౌతికం ఈ ఆధ్యాత్మికం రెండూ కాదు. ఈ రెండిటికి మించినటువంటిది, రెండిటికి సంబంధం కలిగినటువంటిది, అవి కానటువంటిది ఒకటి ఉంది. అది ఏమిటి అనేటువంటిది మాటలతో చెప్తే జరిగేది కాదు, సాధన చేయాలి.